రేపటి రోజున ఈమెకి వివాహం కాని చేసినట్టయితే ఏమైపోతుందో పరిస్థితి అని భయపడిపోతూ ఉంటారు. అట్లాంటి స్వతంత్ర నిష్ఠుర యవ్వనవతి అయ్యేసరికి వివాహాన్ని చేయక తప్పదు కాబట్టి చేశారు. మిత్ర శర్మ అనేటటువంటి బ్రాహ్మణునికి ఇచ్చి, అతని పేరు మిత్ర శర్మ. అందరితోనూ సరైనటువంటి మైత్రీ భావాన్ని చేసుకునేటటువంటి లక్షణం కలిగిన వాడు, ఎవరిని నిష్ఠురంగా మాట్లాడనివాడు. అటువంటి వాడికి భార్య వచ్చింది. దాంతో ఈవిడ సహజమైన లక్షణాన్ని చూపిస్తూ ఉంటే మిత్రశర్మ తట్టుకోలేకపోయి నా కర్మవశాత్తు ఇట్లాంటి భార్య లభించిందని చాలా దుఃఖించేవాడు. ఎవరికీ చెప్పుకోలేదు, మామగారితో అసలు చెప్పుకోలేదు. ఇలా ఇలా ఉన్నటువంటి కాలంలో ఆమె ప్రవర్తన చిత్ర విచిత్రంగా మారిపోతే చివరికి దారుణమైన నికృష్టమైనటువంటి స్థితిలో మరణించవలసిన పరిస్థితికి వచ్చేసింది. మరణించింది. మరణించిన తర్వాత ఆరవ జన్మలో కుక్క జన్మ ఎత్తింది ఆవిడ. కుక్క జన్మ బాగా గుర్తుంచుకోవాలి, పై కథ మనవి చేస్తున్నాను. కుక్క జన్మని ఎత్తినటువంటి ఇది ప్రతి ఇంటికి వెళుతూ ఉంటే వాళ్ళందరూ చేత్కరించుకోవడం, కర్రతో కొట్టడానికి ప్రయత్నించడం, రాళ్లని విసురుతూ ఉండడం, ఆ గుమ్మం దగ్గర నిలబడి తోక ఆడిస్తూ భోజనం పెట్టవలసిందని కళ్ళతో దీనాతి దీనంగా యాచించడం, పొట్టని చూపిస్తూ అలా వెలికిలా పడి నాలుగు కాళ్ళని అలా అలా ఆడిస్తూ ఉండడం, ఇట్లాంటి నికృష్టమైన స్థితిలో ఆ కుక్క జీవించడం ప్రారంభించింది. ఒక రోజున ఒక ఇంట్లో అమోఘంగా సోమవార వ్రతాన్ని బ్రాహ్మణి బ్రాహ్మణుడు అంటే జత కథ ఏం చెప్తుందంటే, ఏదైనా ఒక వ్రతాన్ని నువ్వు చేసుకోదలిస్తే ధర్మే చార్థే చ కామే చ త్వయేషా నాతి చరితవ్య నాతి చ రామి. ఎంత గొప్ప మంత్రమో, వైదికమైన మంత్రం వివాహంలో. ఓ ధర్మాన్ని నేను ఆచరించాలి అని కానీ ఏ భర్త అయినా అనుకున్నట్టయితే భార్యని ముందు అడగాలి అనుమతిని. నీ ఆరోగ్యం బాగుందా, సహకరించగలవా, ఒకవేళ నలుగురు వస్తే భోజనాన్ని పెట్టేందుకు అవకాశంగా పుష్కలంగా ఇంట్లో అన్ని వస్తువులు ఉన్నాయా, అశుచి కాలం కాదు కదా, నువ్వు చేద్దామంటే ఇప్పుడు చేద్దాం, లేదా పై మాసంలోనో మరోమారు చేద్దామని ఆవిడ అనుమతిని తీసుకుని మాత్రమే చేయాలి. ధర్మేచ నాతిచ రామి. అలాగే ధర్మ విషయంలో ఆవిడ్ని అడిగి మాత్రమే చేస్తాను. అర్ధేచ ధన విషయంలో కూడా ఆవిడ అనుమతిని అడగాలి అని. నేను ఇలా సంపాదించదలుచుకున్నాను, ఇంత వస్తుందని అనుకుంటున్నాను, దీంట్లో ఇంతతో ఈ వ్రతాన్ని చేద్దాం అనుకుంటున్నాను, నీకు ఇబ్బంది లేదు కదా, మనం ఈ విధంగా చేస్తే బాగుంటుంది, ఉత్తమ గతులు లభిస్తాయని పుణ్యం చెప్పు పురాణం తెలియజేస్తోంది కాబట్టి చేస్తాను, నువ్వు సహకరిస్తావు కదా అని అర్థ విషయంలో కూడా చెప్పాలి.